హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటో తెలుసా? మా అమ్మమ్మ రాత్రి వచ్చి ఏంటి మధ్య నన్ను మర్చిపోతున్నావు అంటుంది. ఆవిడని మర్చిపోకుండా ఉండడానికి మాత్రమే ఈ చేపల పులుసు వీడియో అనమాట.
అయినా చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన ఆవిడని ఎలా మర్చిపోతాను చెప్పండి. ఈ బాధలన్నీ ఎందుకు? ఈరోజు ఇంటికి పిలిచి ఆవిడకి ఇంత భోజనం పెట్టేద్దాం మరి. అందులోని ఆవిడకి ఇష్టమైన చేపల పులుసుతోనే. ఆవిడ ఎలా వండుతుందో అలాగే వండుదాం, మళ్ళీ ముసలోళ్ళతోనే ఎంతెంత తలనొప్పి కాదు. అయినా మనకు తెలిసిందే కదా ఒకప్పుడు చేపల పులుసులు ఎలా పెట్టుకుండేవారో, అదే నైంటీస్ ఎయిటీస్లో. ఇప్పుడు చేపల పులుసులకైతే ముక్కలో పులుసు కనబడదు, ఓన్లీ మీద మసాలా ముద్ద ఆయిల్ తప్ప. ఇదిగో మా ముసలమ్మ మాత్రం అన్నీ ఇలాగే రెడీగా పెట్టుకుండేది. మమ్మల్ని సాయం చేయమని అన్నా చేసేవాళ్ళం కాదు, లంచం ఒకటి అడిగేవాళ్ళు. మళ్ళీ సాయం చేయాలంటే మాకు రూపాయి రెండు రూపాయలు కావాలని. ఇచ్చి వరకు ఏదో సాయం చేసినట్టు నటించేవాళ్ళు. మీ చేతిలో రూపాయి పడగానే పరుగో ఇంకేం లేదు.
చేపలమ్మ నూనె తేడం మర్చిపోయినా. ఇప్పుడు లోపలికి వెళ్ళి నూనె తెద్దామన్నా వేసేస్తాయేమో కోళ్ళు అని భయం. ఇంకా కొంచెం కారం అన్నీ వేసేది ఇందులోనే. సాల్ట్ కూడా తేలేదు. పసుపు చూసారా, కప్పు తీసి పని లేదనమాట, ఇలా వేసేసుకోవడమే. చైనా బజార్లో కూడా దొరకు ఇలాంటి డబ్బాలు. చాలు పసుపు మరి ఎక్కువైపోద్ది. ఉల్లిపాయ టమాటీలు కోసి ఇందులో వేసుకోవడమే. ఉల్లిపాయలు అయితే ఒకప్పుడు నేను కడిగేదాన్ని కాదు, ఏముందిలే తొక్క తీసుకుంటాం కదా కడగడం ఎందుకని. కానీ ఒకసారి నేను ఇన్స్టాగ్రామ్లో చూశాను, పాము ఇలా పట్టుకొని కొరుకుతుంది ఉల్లిపాయని, కానీ ఎక్కడ గంటు కూడా పడలేదు. అప్పటి నుంచి అర్థమైంది, ఆహా ఇలా కూడా ఉంటుందా, అయితే కడుక్కోవాలి ఉల్లిపాయనని. టమాటీయే కడిగేదాన్ని తప్ప ఉల్లిపాయ కడిగేదాన్ని కాదు. కానీ ఇప్పుడు నుంచి అన్నీ కడుగుతున్నాను, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, అల్లం. జ్ఞానం వస్తుంది పూర్తిగా ఇన్స్టా చూడగానే.
ఆరింటికోసారి ఏడింటికోసారి ఇన్స్టా youtube చూడడం తప్ప వేరే పని లేదంటారు. అలా చూడడం వల్ల ఉల్లిపాయ కడగాలని తెలిసి వచ్చిందా? పెద్ద హంగామా ఏం చేసేది కాదు, అన్నీ కలిపేసి పొయ్యి మీద పెట్టేసేది. తోడుతో తాలింపు పెట్టడం అంటారు దీన్నే. ఇదే కాదు ఏదైనా అలాగే ఉండేది. అయినా ఇప్పుడు ఎవ్వరికీ గుర్తులేదు ఇలాంటి వంటలు అయితే మాత్రం. చేపలు తెచ్చారంటే ఒక కేజీ నూనె కళాయిలో ఉంటేనే రెండు మూడు ముక్కలు ఏపట్లేదు. నాకు మాత్రం ఎప్పటి నుంచో కోరిక ఇలా తినాలని. దయంతా మా అమ్మమ్మదే, ఆవిడ వల్లే వండుకొని తింటున్నాం.
పులుపు సరిపడా వేసాను. ఆయిల్ ఒక రెండు స్పూన్లు. గుర్తు తెచ్చుకుంటున్నాను మా అమ్మమ్మని, మర్చిపోయిన మర్చిపోయిన అన్నది కదా అందుకు. సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ సరిపోద్దా? సరిపోద్దులే, సరిపోకపోతే వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ సన్నకాళ్ళు కదా, అప్పుడు సన్నకాళ్ళ మీద నూరుకొని వేసుకునేవారు, మనం మాత్రం దంచేస్తున్నాము.
తెలిసిన అమ్మాయి ఒక అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, అక్క వీడియోస్ బాగుంటున్నాయి కానీ జడేసుకొని చెయ్యు అని.
ఏమైంది అలా కరుస్తున్నావు?
నాకేమో జడేసుకోవడం అంటే మహా చిరాకు, సెకా నైటీ అంటేనే బాగా ఇష్టం. నేను జడేసుకునే వీడియో చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
వేసేద్దాం ఇది కూడా. డిఫరెంట్ పులుసు, డిఫరెంట్ ఏం కాదు, మంచి పులుసు అనమాట. ఇంకేమెయ్యాలి? అంతేనా? ఇంతే. కరివేపాకు మర్చిపోయింటేస్తాను.
కరివేపాకు అన్నానా పచ్చిమిరపకాయలు కూడా వేయలేదు. పచ్చిమిరపకాయలు ఇంటి పక్క అక్కలు ఫ్రిడ్జ్లో పెట్టాను, మనకు ఫ్రిడ్జ్ లేదు కదా. అక్కేమో బయటకి ఎక్కడికో వెళ్ళింది, అందుకే ఇంటి అనుకోవాలి రెండు పచ్చిమిరపకాయలు తెచ్చి వేసాను.
కొత్తిమీర వేసేద్దాం. అప్పుడంటే కొత్తిమీరలు అవి ఉండి కాదు, ఇప్పుడు వచ్చింది కదా, వేద్దాం ఇప్పుడు. అప్పుడు వేయలేదని ఇప్పుడు వేయడం మానేయకూడదు. ఇప్పుడు ఇది లేకపోతే దిగట్లేదు. నాన్ వెజ్లో ఇది ఉండాలి ఖచ్చితంగానే. అలవాటు పడిపోయిన బాడీ అలాగే ఉంటుంది మరి. పెద్దరోములు వేస్తాం కదా కొంచెం అలా. పులుసు ఎలా వచ్చిందో చూద్దామా? బాగుంది కదా. ఆవిడ రాదు మన దగ్గరికి, ఆవిడకే మనం పట్టుకెళ్ళి ఇవ్వాలా. ఉడికి భోజనం పట్టుకెళ్దాము, మీరు కూడా వచ్చేయండి నాతోని. అయిపోయింది, ఇంక దించేద్దాం. దాంతోపాటు వస్తారా మీరును? గిన్నెతో భోజనం పట్టుకెళ్తున్నాం ఆవిడకి. ఇదిగో భోజనం కాకమ్మకి. కాకమ్మకి భోజనం అయితే రెడీగా ఉంది, కానీ ఎప్పుడో నచ్చినప్పుడు చూసినప్పుడు వచ్చి తింటుంది. వేడివేడి పులుసు, వేడివేడి అన్నం. లేదు చేప ముక్క మరి ముళ్ళులే గుచ్చిపోయి గొంతుకడ్డు పడిపోతే ఇబ్బంది కదా. పుల్ల పుల్ల ఉంది, వచ్చి తిని. ఎక్కడైనా ఉందా ఇక్కడ? చూస్తే ఆగవు కానీ. అమ్మమ్మ రాత్రి కల్లోకి వచ్చి ఇలాగ అడిగావు, మరి ఇప్పుడు రాలేదేమి? నీకు నచ్చిన కూరే నువ్వు వండినట్టే వండాను. చూస్తే మాత్రం వచ్చేస్తారు అందరూ, అమ్మ, అమ్మమ్మ, తాతయ్య, మామయ్యలు. ఎక్కడో అరుపులు వినబడుతున్నాయి కానీ మనిషి కనబడలేదు. ఎప్పుడు అవే వచ్చి తింటాయిలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోకండి.